operation sindoor విజయంలో రష్యా రూపొందించిన S four hundred air defence missile system అత్యంత కీలకమైనది. వీటిలో ఐదు రెజిమెంట్లను రెండు వేల పద్దెనిమిదిలో ఐదు పాయింట్ నాలుగు మూడు బిలియన్ డాలర్ల ఒప్పందంలో భాగంగా మాస్కో నుండి ఇండియా ఆర్డర్ చేసింది. ఈ ఏడాది మేలో భారతదేశానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ అత్యంత కీలకంగా ఉపయోగపడింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ పాకిస్తాన్ గగనతలంలో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుకు చుక్కలు చూపించింది. పాకిస్తాన్ దాడులను గుర్తించి ట్రాక్ చేసి పేల్చేసింది. ఎయిర్ ఫోర్స్ బలాన్ని ప్రపంచానికి చాటింది. యుద్ధ సమయంలో భారత ఆధిపత్యాన్ని నిరూపించింది. తక్షణం ఇలాంటి వ్యవస్థలు ఎన్ని ఉన్నా మనం తక్షణం తీసుకోవాలన్నంతగా ఇవి సత్తా చాటాయి. ఇండియా ఇప్పుడు మరో ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ రెజిమెంట్ల కోసం ఎదురు చూస్తుంది. భారతీయ ఎస్ ఫోర్ హండ్రెడ్ రెజిమెంట్లో పదహారు లాంచర్ వాహనాలు రెండు బ్యాటరీలుగా విభజిస్తారు. ప్రతి battery command and control system, నిఘా నిఘా రాడార్ వాహనం ద్వారా లింక్ చేస్తారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశానికి వస్తున్న వేళ ఇండియా మరో అద్భుత డీల్ కోసం ఇప్పుడు ప్రయత్నిస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ స్పష్టంగా శత్రువు వినాశనాన్ని లిఖిస్తుండగా ఇప్పుడు ఎస్ ఫైవ్ హండ్రెడ్ పై ఫోకస్ పెడుతుంది. ఇది కేవలం అప్గ్రేడ్ మాత్రమే కాదు, అత్యున్నతమైన వ్యవస్థగా డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందంలా కాకుండా ఎస్ ఫైవ్ హండ్రెడ్ ను సహ ఉత్పత్తి ఒప్పందం ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందంలాగా కాకుండా ఎస్ ఫైవ్ హండ్రెడ్ ను భారత్లో ఉత్పత్తి చేసేలా ఒప్పందాన్ని రష్యా ప్రతిపాదిస్తుంది. ఈ ఒప్పందంలో రష్యాలోని అల్మాస్ అంటే సంస్థతో కలిసి ఒక భారతీయ భాగస్వామి స్థానికంగా ఈ క్షిపణి వ్యవస్థలోని కొన్ని భాగాలను తయారు చేయాల్సి ఉంటుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ భారత్ కు గగనతలంలో ఆధిపత్యాన్ని అందిస్తుంది. కానీ ఎస్ ఫైవ్ హండ్రెడ్ భారత్ కు గగనతలంతో పాటుగా క్షిపణులు, అంతరిక్ష సరిహద్దు మూడు స్థాయిల్లో ఆధిపత్యాన్ని అందిస్తుంది. రెండింటి మధ్య తేడా పైపైగా కనిపించేదేం కాదు, అది వ్యూహాత్మకంగా ఎంతో కీలకం. ఎస్ ఫోర్ హండ్రెడ్ గరిష్టంగా నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్లో పనిచేస్తుంది. అయితే ఎస్ ఫైవ్ హండ్రెడ్ దాన్ని ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల వరకు విస్తరిస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలను అడ్డుకోగలదు. కాగా ఎస్ ఫైవ్ హండ్రెడ్ నూట ఎనభై నుంచి రెండు వందల కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్ష అంచున ఉన్న లక్ష్యాలను కూడా లక్ష్యంగా తీసుకోగలదు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ లక్ష్యాలను గుర్తించే సామర్థ్యం, వాటిని ధ్వంసం చేసే శక్తిపరంగా ఉన్నతమైన వ్యవస్థ. ఎస్ ఫోర్ హండ్రెడ్ యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులను ఎదుర్కోగలదు. కానీ ఎస్ ఫైవ్ హండ్రెడ్ వీటన్నింటితో పాటు దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణులను కూడా అడ్డుకోగలదు. అంతేకాకుండా హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్స్ ను కూడా ఎదుర్కోగలదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ థియేటర్ స్థాయి ఆకాశంలో రక్షణ ఇస్తే ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఇది అన్ని విధాలుగా రక్షణ అందిస్తుంది.
ఈ రెండు వ్యవస్థల్లో ఉపయోగించే క్షిపణులు కూడా పూర్తిగా భిన్నంగా ఉంటాయి. భారత్లోని సంక్లిష్టమైన వైమానిక రక్షణ వ్యవస్థతో ఎస్ ఫోర్ హండ్రెడ్ సమీకరణం ఇప్పటికే విజయవంతమైంది. తాజాగా ఎస్ ఫైవ్ హండ్రెడ్ డీల్ ఇండియాను మరింత బలోపేతం చేస్తుంది. ఇది భారత్ ఇప్పటి వరకు రష్యాతో కుదుర్చుకునే అతిపెద్ద ఒక్క రక్షణ ఒప్పందం కావచ్చు.